ఓకే. నాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి ఐఐటి ఢిల్లీలో బీటెక్ కంప్లీట్ అయిపోయింది. చిన్న అబ్బాయి ఇప్పుడు ఐఐటి ఖరగ్పూర్లో 5th year CSE. So మీకు చెప్పిన అన్ని కూడా మా పిల్లల విషయంలో ఇంప్లిమెంట్ చేసి మీకు చెప్తున్నాను. ఇద్దరు పిల్లలు ఐఐటి చదివారు. సార్ అన్నిట్లో కూడా
సార్, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక చిన్న గిఫ్ట్ సార్ చేతుల మీదుగా ఇవ్వాలని నా కోరిక. ఇవ్వాల్సిందిగా సార్ రిక్వెస్ట్ చేస్తున్నాను.
10 ఈసారి ఎస్ఎస్సిలో next year. Okay, all the best. And ఇది 10 by 10, కూర్చోండి. ఇది 10 by 10, ఇవి అన్నీ CGPA కోసం already SSC specific action plan కూడా ఉంటుంది. 3 months before the examination మనం స్టార్ట్ చేస్తాము. సో ఇవి అన్నీ ఒకసారి పేరెంట్స్ ఇక్కడ రాలేదా? పేరెంట్స్కి కూడా ఇక్కడ పిలవాలి. సో that మనం అన్నీ క్యాల్కులేట్ చేసాము కి ఎంత సేవ్ అవుతాయి ఇది government school compare to the private school. So minimum 1 lakh, minimum 1 lakh ప్రతి సంవత్సరం, every year we are able to save to the government schools. మనం ఇప్పుడు యూనిఫామ్ కానీ, ఇది డ్రెస్సెస్ కానీ, ఇవి అన్నీ ఇస్తున్నాము free of cost. Mid day meal కానీ, మిడ్ డే మీల్లో కూడా ఇంప్రూవ్మెంట్ అయింది. So it will be very helpful. చాలా స్టూడెంట్స్ ఇప్పుడు గ్రోయింగ్ ఏజ్లో ఉన్నారు, class third, fourth, fifth, sixth. So ఇప్పుడు న్యూట్రిషియస్ మీల్ మిడ్ డే మీల్లో మనం ఇక్కడ ప్రోటీన్ బేస్డ్ మీల్ ఇస్తున్నాము. సో ఇది చాలా చాలా హెల్ప్ఫుల్. దీంతో పాటు ఇది స్కూల్ ఒక ఆపర్చునిటీ ఉంది. ఇంట్రెస్ట్ పరంగా మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూజ్ చేయవచ్చు. కొంతమంది ఇప్పుడు స్పోర్ట్స్లో ఇంట్రెస్టెడ్ ఉండవచ్చు. సో స్పోర్ట్స్ వాలీబాల్ కానీ are kho kho are ఇవి అన్నీ, మీ పీడీ గారు ఉన్నారు, ఫిజికల్ డైరెక్టర్. మార్నింగ్లో ఒక, ఈవినింగ్ సెషన్లో ఒక యోగా కానీ ఇవి అన్నీ యాక్టివిటీ కూడా పెట్టవచ్చు. సో ఎక్కువ టైం తీసుకుండా నేను సెలవు తీసుకుంటాను. మరొకసారి చాలా చాలా శుభాకాంక్షలు and all the best for this new academic session, and I'm hopeful that you all will clear and the next session with the flying colors. Thank you all. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చేసిన Municipal council chairperson గారు, ఆర్డీఓ గారు, వైస్ చైర్పర్సన్ గారు, స్థానిక కౌన్సిలర్ గారు, ఎంఈఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా ఇతర స్టాఫ్, మన స్టూడెంట్స్ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా అందరికీ చాలా చాలా కాంగ్రాచులేషన్స్. ఈరోజు ఫస్ట్ డే ఉంది, మీ స్కూల్ ఈరోజు ఓపెన్ అయింది. ఇంతకుముందు న్యూ అడ్మిషన్స్ కూడా ఇక్కడ ఉండవచ్చు. ఓల్డ్ స్టూడెంట్స్తో పాటు న్యూ స్టూడెంట్స్ కూడా బడిబాట కార్యక్రమంలో మనం అడ్మిట్ చేశాం. ప్రభుత్వం వైపు నుండి ఇప్పుడు మన అమ్మ ఆదర్శ్ పాఠశాల పథకం కింద అన్ని స్కూల్స్లో, నిజామాబాద్ జిల్లాలో 792 స్కూల్స్లో మనం బేసిక్ ఫెసిలిటీస్ ఇవి electricity, drinking water, toilets, flooring ఇవి అన్నీ మనం ఇస్తున్నాం. Our purpose and aim is ఒకటే ఒక పర్పస్ అండ్ ఎయిమ్ ఉంది that private school కంటే అన్ని ఫెసిలిటీస్ గవర్నమెంట్ స్కూల్లో ప్రొవైడ్ చేయడానికి ఈ పాఠశాల స్కీమ్, అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్ కింద శాంక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా ఇంపార్టెంట్ డే ఉంది. ఇది first day school, first day of school is very important. చాలా చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన ఒక దివస్ ఉంది రోజు. ఇప్పుడు ఒకసారి చూస్తే ప్రైవేట్ స్కూల్ కన్నా మన టీచర్స్, ఎంఈఓ గారికి తెలుసు, the qualification of teachers in the government school is far better than ఒక ప్రైవేట్ స్కూల్. గవర్నమెంట్ స్కూల్, ప్రభుత్వం స్కూల్, విద్యాలయాల్లో ఉన్న ఉపాధ్యాయులు, టీచర్స్లు క్వాలిఫికేషన్ బెటర్ ఉంది, బెటర్ క్వాలిఫైడ్. అండ్ మార్నింగ్ నుండి, ఉదయం నుండి సాయంత్రం వరకు they all try to give their 101%. 101% వాళ్ళు ప్రయత్నం చేస్తారు ఒక ఫ్యూచర్ సెక్యూర్ చేయడం కోసం ఇక్కడ చదివిన స్టూడెంట్స్కి. సో ఇప్పుడు రిజల్ట్ చూస్తే లాస్ట్ ఇయర్ ఎస్ఎస్సి హై స్కూల్లో 60 స్టూడెంట్స్లో పాస్ 54 స్టూడెంట్స్. సో ఈసారి I request HM గారు that 100% result అవ్వాలి. దీంతో పాటు 10/10 CGPA last year కొన్ని రీజన్స్ వలన, కారణం వలన రాలేదు. ఈసారి I'm hopeful that నాకు ఇది హోప్ ఉంది, షూరిటీ ఉంది కూడా that at least 3 students will get 10/10 here. ఇక్కడ ఎవరు క్లాస్ 10th students ఇక్కడ ఎవరైనా ఉన్నారా? Class 10th.
10th class.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు శ్రీ అంకిత్ సార్ గారికి స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే ఇక్కడ గౌరవ కౌన్సిలర్కు, ఆర్డీఓ గారికి, ఎంఈఓ గారికి, స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థులు, అలాగే పాత్రికేయులు, ఇతర సిబ్బంది అందరికీ కూడా నా యొక్క శుభోదయం. మనము స్కూల్ రీఓపెనింగ్ అనేది కూడా నిజానికి అందరికీ పండుగ రోజు, ఒక పిల్లలకు తప్పించి వాళ్ళు ఎందుకంటే ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఆనందం, వేసవి సెలవుల్లో ఆనందం గడుపుతూ మొదటి రోజు రావడం అనేది చాలా భారంగా ఉంటుంది. అందుకే మనకు రెండు స్కూళ్ళ స్ట్రెంత్ 420 అయినప్పటికీ మనకు చాలా తక్కువగా అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ మనము ఒక స్కూల్ రీఓపెనింగ్ అనేది అందరికీ కూడా చిరస్థాయిగా నిలిచిపోయే ఒక అద్భుతమైన ఘట్టము. మన ప్రభుత్వ విద్యా సంస్థలను ఇలా బలోపేతం చేయడం అనేది ప్రభుత్వ ముఖ్య ఉద్దేశంగా మనం అనుకుంటున్నాము. సో దాంట్లో భాగంగానే అందరికీ కూడా ఉచిత దుస్తులు, అలాగే ఉచిత పుస్తకాల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటుంది కూడా ఆ ఉద్దేశంతో. మీరందరూ కూడా ప్రైవేట్ పాఠశాలలోకి వెళ్లకుండా ప్రభుత్వ పాఠశాలలోకి రావడం అనేది చాలా అభినందించదగిన విషయము. అలాగే ఇప్పుడు హెచ్ఎం గారు మాట్లాడుతూ మన పాఠశాల రిజల్ట్స్ కూడా చెప్పడం జరిగింది. మనము 9.2 GPA సాధించిన వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు. అలాగే 90% సాధించడం అనేది ఒక స్కూల్ చాలా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయము. అందరూ కూడా మీ చప్పట్లతో అందరూ కూడా వీళ్ళందరినీ కూడా మన పాఠశాల సిబ్బందిని అభినందించవలసిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎంఈఓ గారికి మరొకసారి చేస్తూ, మేమందరం కూడా ఖచ్చితంగా ఎప్పుడు కూడా పాఠశాలల విషయంలో ఎలాంటి సహకారమైనా నేనైనప్పటికీ, మా చైర్పర్సన్ గారు అయినప్పటికీ, అందరూ కూడా మా పాలకవర్గం అందరూ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. మీకు ఎలాంటి సమస్య వచ్చినా మా దగ్గరికి ఏది కావాలనుకున్నా ఎప్పుడు కూడా మమ్మల్ని సంప్రదించగలరు. మేము అనునిత్యం అందుబాటులో ఉంటాము. పాఠశాల విద్యార్థుల కంటే మాకు ఇంకెక్కువ ఏది కూడా లేదు. మా చైర్పర్సన్ గారు కూడా, మా కౌన్సిలర్లు కూడా ఎప్పుడు కూడా అంటుంటారు, ఇది అందరూ కూడా మనం చేయాల్సింది, ఎప్పటికి ఖచ్చితంగా మనం చేద్దామని కూడా వాళ్ళ సహకారం మాకు ఎప్పుడు ఉంటుంది. మా సహకారం కూడా మీ
ఎక్కడ వర్క్ నడుస్తుంది, ఎక్కడ వర్క్ నడుస్తుంది అని చెప్పేసి సారు ప్రతినిత్యం మాకంటే ఎక్కువ కూడా విజిట్ చేసేసి మరి అన్ని అర్బన్లో ఈరోజు మనకి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఉన్న అర్బన్ ప్రాంతాలలో మన ఆర్మూర్ అర్బన్లో ఉన్నటువంటి అమ్మ ఆదర్శ పాఠశాల వరకు చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అందరికంటే ముందే కంప్లీట్ చేస్తాం మేము. సో సార్ ఏంటంటే అంత టార్గెట్ పెట్టేసుకొని వాళ్ళ టీం అంతా కూడా తిరుగుతూ ఉన్నారు. సో మరి ఈ సందర్భంగా రాజుగారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. దాన్ని తన వాళ్ళుగా, తన బిడ్డలుగా చూసేసుకుంటూ మరి వ్యవస్థను ముందుకు నడుస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి శ్రీను వాళ్ళ దంపతులు. మేడం గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అన్నీ ఏ వార్డులో కానీ ఇబ్బంది ఉంటే మంచి పని చేస్తే ఏదైనా పని అవుతుంది మనకి అని ఇలా బడి పిల్లగాళ్ళు చదివి మన ఇంట్లో మంచిగా చదివి ఇప్పుడు స్కూల్ ఇప్పటిదాకా బంద్ అయినా కానీ ఇప్పుడు స్కూల్ చాలు అని మన స్కూల్లో చదివి మన ఇంటికి పోయి మంచిగా ఉండి మన ఫోన్లలో కొంత ఇది చేయకుండా మంచిగా చదివి మంచిగా పేరు తీసుకొస్తే అమ్మ నాన్న పేర్లు మంచిగా వస్తాయి, మన కాలేజ్ పేరు వస్తుంది, టీచర్ల పేరు వస్తాయని అందరికీ శుక్రియా.
ఎక్సర్సైజ్, ప్రాపర్ ఫుడ్, తర్వాత ప్రాపర్గా వాటర్ తాగాలి. ప్రతి ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు 2 to 3 litres ఖచ్చితంగా డ్రింకింగ్ వాటర్ తాగాలి. ఒకవేళ వాటర్ లేకపోతే మీ బయోలాజికల్గా మీ బాడీ అయినటువంటిది ప్రాపర్గా పనిచేయదు. సో ఈ నాలుగు అంశాలు గుర్తుపెట్టుకోవాలి మీరు హెల్త్ సరిగా ఉంచుకోవాలనుకుంటే. సరైనటువంటి నిద్ర, సరైనటువంటి ఎక్సర్సైజ్, అదేవిధంగా సరైనటువంటి ఫుడ్, సరిగా వాటర్ తాగాలి. ఈ నాలుగు అంశాలు చేసారు అనుకోండి, మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి, మీ స్టూడెంట్ కోసమే కాదు. సో మీ హెల్త్ బాగుంది, హెల్త్ బాగున్నాక స్కూల్కి వచ్చేది. స్కూల్కి వచ్చినాక రెండవ అంశం ఏముంది మనకి? నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ ఎట్లా సంపాదించాలి? బ్యాగ్లో పుస్తకాలు వేసుకోవాలి, రావాలి, సార్ ఏదైనా చెప్తే పక్కోడితోటి గిల్లడమో, పంచాయతీ పెట్టుకోవడం, లొల్లి పెట్టుకోవడం, గొడవ పెట్టుకోవడం, లేకపోతే వాని చూడడం, ఏం చూడడం అట్లాంటివి చేయకూడదు. క్లాస్లో టీచర్స్ చెప్పేటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా వినాలి. తర్వాత టీచర్స్ రోజు ఇచ్చేటువంటి హోంవర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేయాలి. తర్వాత మీ ఇంట్లో కానీ లేకపోతే మీ స్కూల్లో కానీ మీకంటే పెద్ద క్లాసుల వాళ్ళు ఉంటారు. మీకన్నా డౌట్స్ ఉంటే టీచర్స్ ఉంటారు, మీ సిబ్లింగ్స్ అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఉంటారు, లేకపోతే సీనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఒక్క పిల్లోడి దగ్గర లేకపోతే ఒక టీచర్ దగ్గర మీకు ఏ డౌట్స్ ఉన్నా తీర్చుకోవాలి. వాటికి సంబంధించి డౌట్స్ తోటి ఉంటే మాత్రం మీకు ఫర్దర్గా మూవింగ్ కాలేరు స్టడీస్లో. సో ఇప్పుడు మీకు అందరూ కూడా తెలుసు, పోటీ ప్రపంచం, దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది విద్యార్థులు ఉన్నారు మీలాంటి వాళ్ళు. మన ఫర్ ఎగ్జాంపుల్ ఐఐటీస్ ఉంటాయి. ఒక్కొక్క ఐఐటి ఎగ్జామ్కి 15-20 లక్షల మంది పోటీ పడి రాస్తూ ఉంటారు. తర్వాత నీట్ ఎగ్జామ్ ఉంది, 10-15 లక్షల మంది రాస్తూ ఉంటారు ఆల్ ఇండియా లెవెల్లో. మన దగ్గర కూడా ఎంసెట్ రాస్తే 2-3 లక్షల మంది, 4 లక్షల మంది రాస్తారు. సో కాబట్టి వాళ్ళందరితోటి పోటీ పడాలంటే మీరు సాధారణంగా చదివితే అవుతుందా?
కాదు. కాబట్టి మీరు ఉన్నటువంటి టెక్నాలజీ ఏదైతే ఉందో మీకు స్కూల్స్లో ఆడియో వీడియోల ద్వారా చెప్తారు. అదేవిధంగా మీ నాన్న మీ అమ్మ దగ్గర ఉన్నటువంటి ఫోన్ ఏదైతే ఉందో దానిలో గేమ్స్ ఆడే బదులు మీకు ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ ఉందనుకోండి, ఒక హార్ట్ ఫంక్షన్ ఉంది, ఒక వీడియో ఉంటుంది, ఓపెన్ చేసి హార్ట్ ఫంక్షన్ చూస్తే ఆ టెక్నాలజీని మీ చదువు కోసం వాడుకోండి, అంతే తప్ప మీ టైం కిల్ చేసుకునడానికి పెట్టకపోకండి. సో ఆ విధంగా మీరు క్లాస్లో తర్వాత మీ స్టూడెంట్ లైఫ్లో మీరు మంచి నాలెడ్జ్ సంపాదిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 పోస్టులు గవర్నమెంట్ నౌకర్లు కానీ లేకపోతే ప్రైవేట్ కంపెనీ కానీ ఒక 100 మంది తీసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళు ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఏం చేస్తారు? మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటారు, అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ వాళ్ళ కంపెనీలోకి ఉద్యోగం ఇవ్వాలంటే. అంతే తప్ప 35 మార్కులు వచ్చి పాస్ అయిన వాళ్ళని తీసుకుంటారా, 95 మార్కులు వచ్చిన వాళ్ళని తీసుకుంటారా, 95 తీసుకుంటారా, 35 వాళ్ళని తీసుకుంటారా? మీకు కంపెనీ ఉందనుకోండి, ఒక 100 మంది ఉద్యోగులను తీసుకోవాలి, ఎన్ని మార్కులు వచ్చిన వాళ్ళని తీసుకుంటారు? మరి 95 రావాలంటే మీరు ఏం చేయాలి? చిన్నప్పటి నుంచే 5th class 6th class నుంచే మీరు కష్టపడి చదవాలి, మంచి నాలెడ్జ్ సంపాదించాలి. రకరకాలైనటువంటి కెరీర్స్ ఉన్నాయి, డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, చార్టెడ్ అకౌంట్స్ కావచ్చు, తర్వాత ఏవియేషన్ ఫీల్డ్లో ఉన్నాయి. ఇప్పుడు ఆధునిక యుగంలో అనేక రకాల స్పోర్ట్స్, అనేక రకమైనటువంటి రంగాలు ఉన్నాయి మీకు. సో మీకు ఉన్నటువంటి టీచర్స్ కానీ మెంటార్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి గైడెన్స్ తీసుకొని మీకు ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటే దానిలో మంచి చదువుకొని మంచి నాలెడ్జ్ సంపాదించాలి. సో రెండు అయిపోయినాయి, మంచి హెల్త్ ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది. మరి నాలెడ్జ్ ఉన్న తర్వాత మీ చదువు అయిపోయిన తర్వాత మూడోది థర్డ్ది వెల్త్, అంటే సంపాదన, డబ్బు ఎలా సంపాదించాలి. సో మీకు మంచి నాలెడ్జ్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా మీకు జీవితానికి కావాల్సినటువంటి మంచి సంపద సంపాదించడం కావచ్చు అవకాశం ఉంటుంది. మీకు అందరు కూడా గూగుల్ తెలుసు కదా, సెర్చ్ చేస్తారు కదా ఫోన్లో. తర్వాత మైక్రోసాఫ్ట్ తెలుసు కదా, కంప్యూటర్స్ అవన్నీ తయారు చేస్తారు. ఈ రెండు కంపెనీలు నడిపించేటువంటి వాళ్ళు ఎవరు చెప్తారు ఎవరైనా పిల్లలు? గూగుల్ తర్వాత మైక్రోసాఫ్ట్, సత్య నాదెళ్ల, సుందర్ పిచై, ఇవి రెండు అమెరికన్ కంపెనీలు. ఒక 70-80 దేశాల దగ్గర ఎంత డబ్బు ఉంటుందో మొత్తం దేశంలో అంత డబ్బు ఒక్కొక్క కంపెనీ దగ్గర ఉంటుంది. ఆ రెండు కంపెనీలు నడిపించే వాళ్ళు ఎవరు? ఇండియన్స్, మన వాళ్ళు. మీలాగా ప్రభుత్వ పాఠశాలలో ఐఐటిలో చదువుకొని వెళ్ళినటువంటి సత్య నాదెళ్ల, సుందర్ పిచై అయినటువంటి వాళ్ళు ఈరోజు ఆ రెండు కంపెనీలు ప్రపంచంలో అతిపెద్ద కంపెనీలు అయినటువంటి అమెరికా కంపెనీలు నడిపిస్తున్నారు. వాళ్ళకు ఒక సంవత్సరానికి జీతం సుమారుగా 1200 కోట్లు ఉంటుంది ఇండియన్ కరెన్సీలో. అర్థమైందా? మీలాగా మిడిల్ క్లాస్ నుంచి వచ్చి చదువుకొని వాళ్ళ యొక్క విజ్ఞానంతో ఈరోజు ఆ కంపెనీలు నడిపిస్తున్నారు. చూడండి, ఒక సంవత్సరానికి వాళ్ళ కొడుకు 1200 కోట్లు సంపాదిస్తున్నాడంటే వాళ్ళ అమ్మ నాన్న ఎంత సంతోషపడతారు?
కదా. సో మీరు కూడా కావచ్చు, రేపు పొద్దున ఓ సుందర్ పిచాయ్ కావచ్చు, ఆ మైక్రోసాఫ్ట్ నడిపించేటువంటి కెపాసిటీ ఉండొచ్చు. అమ్మాయిలు తీసుకుంటే మన దగ్గర నాయక్ అనేటువంటి కంపెనీ ఉంది. బెంగళూరుకు సంబంధించినటువంటి ఒక ఉమెన్ 2013లో కంపెనీ స్టార్ట్ చేసింది. ఉమెన్కి సంబంధించినటువంటి ఈ సౌందర్య సాధనాలకు సంబంధించినటువంటి కంపెనీ అది. 2013లో 30 లక్షలు లోన్ తీసుకొని స్టార్ట్ చేసింది. ఈ రోజు ఆ కంపెనీ యొక్క విలువ 1,00,000 కోట్లు. ఒక మిడిల్ క్లాస్ ఉమెన్ స్టార్ట్ చేసినటువంటి కంపెనీ. సో కాబట్టి మంచి నాలెడ్జ్ తోటి మీరు ఉంటే మంచి సంపద, మంచి ఉద్యోగము సంపాదించుకో. విద్యార్థులకి పాఠ్యపుస్తకాలు, అదేవిధంగా స్కూల్ డ్రెస్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ additional collector local body Ankit sir గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా నేత సీను గారికి, తర్వాత ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిగతా డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలకి మరియు ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా good morning. So good morning to all students. Say once good morning. So very good morning. All the best for this academic year. ఇప్పుడు మీకు కొత్తగా అంటే ఫిఫ్త్ ఉన్న వాళ్ళు సిక్స్త్కి వస్తారు, సిక్స్త్ ఉన్న వాళ్ళు సెవెంత్కి వస్తారు, నైన్త్ ఉన్న వాళ్ళు 10thకి వచ్చేస్తారు. సో అంటే మీ లైఫ్లో ఒక గ్రేడ్ అనేటువంటి అప్గ్రేడ్ అవుతుంది, ఒక క్లాస్ అనేటువంటిది. సో మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము విద్యాపరంగా ఇందాక హెచ్ఎం గారు మాట్లాడుతూ చెప్పారు, వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు మీ దగ్గర. అంటే మీరు ఏదైనా ప్రైవేట్ స్కూల్స్లో వేయరు అనుకోండి, 10th class పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు చెప్తూ ఉంటారు టీచర్స్. కానీ మీకు గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళు బీఎడ్ లేకపోతే టీటీసీ చేసేసి గవర్నమెంట్ పెట్టేటువంటి డిఎస్సి ఎగ్జామ్ రాసి సంవత్సరాల కొలది వందల మంది, వేల మంది విద్యార్థులకి విద్యాబోధన చూసి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటారు. అదేవిధంగా ఇందాక హెచ్ఎం గారు చెప్పినట్టు గవర్నమెంట్ స్కూల్స్లో ఫ్రీగా మనం టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాం, అదేవిధంగా డ్రెస్సెస్ ఇస్తున్నాము, మిడ్ డే మీల్స్ కార్యక్రమం ఉంటుంది, తర్వాత ఆడియో వీడియో ఎడ్యుకేషన్ కూడా పెడుతున్నారు. మరి ప్రభుత్వ పరంగా ఇన్ని సౌకర్యాలు కల్పిస్తున్నప్పుడు తల్లిదండ్రులందరూ కూడా తప్పనిసరిగా ప్రైవేట్ స్కూళ్ళకు పంపించేసి వేల కొలది ఫీజులు కట్టేసి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడే బదులు ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పాఠశాలలో తమ విద్యార్థులను చేర్పించేసి వాళ్ళకి మంచి విద్యను అందించడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఆ అవకాశాన్ని వినియోగించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. తర్వాత విద్యార్థులకి ఒక 4 అంశాలు చెప్తాము. ఎందుకంటే ప్రభుత్వ పరంగా, అధికారుల పరంగా మేము కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ మీకు కల్పిస్తున్నాం, టీచర్స్ను, వసతులను అన్నింటినీ. మరి ఇవన్నీ కల్పిస్తే వాటిని ఉపయోగించుకొని మీరు చేయాల్సినటువంటి పని ఏంటి, ఏం చేయాలి? మేము చేయాల్సిన పని ఉంది చేస్తారు, ప్రభుత్వ పరంగా చేస్తారు, టీచర్స్ క్లాసులు చెప్తారు, మీకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఇస్తున్నారు. స్టూడెంట్స్ ఏం చేయాలి మీరు చెప్పండి?
చదువుకోవాలంటే ఇంటికి పోగానే ఫోన్ పట్టుకోనా లేకపోతే టీవీ పెట్టుకోనా? గుడ్. సో మీకు ఒక 4 అంశాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. యాక్చువల్గా మీ 10th class పిల్లలు ఉంటే నేను మళ్ళీ లీజర్గా వచ్చి ఒకసారి మీతో మాట్లాడతాను. సో లైఫ్లో స్టూడెంట్గా కానీ తర్వాత మీరు పెద్ద అయినాక కానీ ఒక 4 అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఆ 4 అంశాలు ఉంటే మీరు లైఫ్ లాంగ్ సక్సెస్ఫుల్గా బతుకుతారు, ఎవరికి ఇబ్బంది లేకుండా మీ తల్లిదండ్రులకు మీ గురువులకి పేరు వచ్చేటట్టుగా బతుకుతారు. సో అందులో ఫస్ట్ మనకి ఒక హ్యూమన్ బీయింగ్ హ్యాపీగా బతకాలంటే 4 అంశాలు అవసరం ఉంటుంది. ఒకటి మంచి హెల్త్, అంటే ఆరోగ్యం. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం చదువుకోగలుగుతాం, ఆటలైనా ఆడగలుగుతాం, ఎక్కడికైనా పోగలుగుతాం, ఏదైనా చేస్తాం. అలా కాకుండా ఎప్పటికీ ఏదో రకమైనటువంటి జబ్బులతో ఉన్నారనుకోండి, పడుకొని ఉంటారు. హెల్త్ ఒకటి ఉండాలి. తర్వాత రెండవది నాలెడ్జ్, అంటే మీకు మంచి చదువు అనేటువంటిది, విజ్ఞానం అనేటువంటిది ఉండాలి. తర్వాత థర్డ్ వన్ వెల్త్, సంపద. అంటే మీకున్నటువంటి విజ్ఞానంతో మీరు డబ్బు సంపాదించుకున్నటువంటి కెపాసిటీ ఉండాలి, సంపద ఉండాలి. ఫోర్త్ వన్ హ్యూమన్ రిలేషన్స్, అంటే మన కుటుంబము, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, స్కూలు, ఫ్రెండ్స్, సమాజం, సమాజం పట్ల బాధ్యత. ఈ 4 అంశాలు మీరు గుర్తుపెట్టుకుంటే లైఫ్ లాంగ్ సక్సెస్ఫుల్ మనిషిగా బతుకుతారు మీరు. మీరు మంచిగా ఉంటే మీ కుటుంబం మంచిగా ఉంటుంది, మీ ఊరు మంచిగా ఉంటుంది, జిల్లా మంచిగా ఉంటుంది, రాష్ట్రం, దేశం మంచిగా ఉంటుంది. మరి ఈ 4 చేయాలంటే ఏం చేయాలి మనం? ఫస్ట్ మన హెల్త్ ఉంది. హెల్త్లో మనకి అంటే హ్యూమన్ బీయింగ్కి మీకు మీ బయాలజీ టీచర్స్ చెప్తూ ఉంటారు, మినిమం ప్రతి మనిషి కూడా వాళ్ళ ఏజ్ ఆధారంగా 6 to 8 hours నిద్రపోవాలి. పోతున్నారా? రాత్రి 10:30 11 గంటల వరకు అమ్మతోటి కూర్చుండి సీరియల్ చూడడమా, లేకపోతే చెదరు కప్పుకొని ఫోన్ నాన్నదో అమ్మదో పట్టుకొని ఫోన్ ఆడడమా, గేమ్ ఆడడమా చేస్తున్నారు కదా, ఇట్లాంటివి చేస్తారు కదా. సో అలా కాకుండా ఖచ్చితంగా మీ ఏజ్కి 6 to 8 hours, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్కి ఉంటుంది, ఖచ్చితంగా 6 to 8 hours నిద్రపోవాలి. నిద్రపోవాలంటే మీరు 7:30, 8 కల్లా భోజనం చేసేసి 9 కల్లా పడుకోవడం అలవాటు చేసుకోవాలి. అలా పడుకోవడం అలవాటు చేసుకున్నారనుకోండి, మీకు 6 to 7 hours అంటే 4:30, 5, 5:30కి అట్లా నిద్ర లేవాలి పొద్దున. నిద్ర లేచిన తర్వాత మంచి తెలివైనటువంటి విద్యార్థులు, చదువుకొని బాగుపడాలనుకున్నటువంటి విద్యార్థులు ఏం చేస్తారు, పొద్దున మీ బ్రెయిన్ ప్రశాంతంగా ఉంటుంది, చుట్టూ ఏం డిస్టర్బెన్స్ ఉండదు. ఒక 1 అవర్ మీకు హార్డ్గా ఉండేటువంటి సబ్జెక్ట్స్, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథ్స్ కానీ, లేకపోతే ఇంగ్లీష్ కానీ, అట్లాంటి టఫ్ సబ్జెక్ట్స్ ఏమైనా ఉంటే ఒక 1 అవర్ చదువుకోవాలి. 4:30కి లేతే 5:30కి మనకు భారతీయ సాంప్రదాయాలు చెప్తారు బ్రహ్మ ముహూర్తం అని. అప్పుడు మీ బ్రెయిన్ తర్వాత ప్రకృతి అంతా కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. అప్పుడు మీరు ఏం చదువుకున్నా పర్ఫెక్ట్గా మీకు బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. సో అట్లా 1 అవర్ అట్లా చదువుకొని పొద్దున్న లేచి ప్రాపర్ నిద్ర ప్లస్ ఆ టైం యూటిలైజ్ చేసుకోవాలి. రెండవది బాడీకి ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండాలి.
ఏదో ఒక రకంగా మీరు స్కూల్ ఆటలైనా ఆడుకోండి, లేకపోతే ఫ్రెండ్స్ తోటి షటిల్ ఆడుకోవడమా, లేకపోతే వాకింగ్ చేయడం మీ అమ్మ నాన్నతోటి, ఏదో ఒక రకంగా రోజు అట్లీస్ట్ 30 to 40 minutes మీ యొక్క శరీరానికి ఎక్సర్సైజ్ అనేటువంటిది ఉండాలి. సో ప్రాపర్ స్లీప్, తర్వాత ప్రాపర్ ఎక్సర్సైజ్, తర్వాత ప్రాపర్ ఫుడ్. మీ మిషన్ రన్ కావాలంటే ఇప్పుడు బండిలో పెట్రోల్ పోస్తేనే బండి రన్ అవుతుంది. అట్లే మీ మిషన్ కూడా రన్ కావాలంటే ప్రాపర్ ఫుడ్ వేయాలి. 8 దాకా పడుకున్నాం అనుకోండి, 8:30కి స్కూల్, 8:45కు ప్రైమరీ స్కూల్స్, 9, 9:30కి హై స్కూల్ స్టార్ట్ అవుతాయి. 8:30 దాకా పడుకుని చెద్దరు పెట్టుకుని అప్పుడే అమ్మ లేపితే టక టక బ్యాగ్ అని వేసుకుని బ్రేక్ఫాస్ట్ చేయకుండా స్కూల్కి వచ్చి క్లాస్ రూమ్లో కూర్చున్నాం అనుకోండి, ఏమవుతుంది? సార్ వచ్చి క్లాస్లో లెసన్ చెప్తా ఉంటే వీడికి లోపల ఆకలిస్తూ ఉంటుంది. సార్ చెప్పేది ఏమన్నా బ్రెయిన్కి ఎక్కుతుందా? ఎక్కదు. అందుకే మీ ఇంట్లో మీ అమ్మన నాన్న వాళ్ళు చేసేటువంటి ఫుడ్ ఏదైనా సరే, మామూలుగా మన గ్రామీణ ప్రాంతాల్లో ఏంటంటే పొద్దున అన్నం కూడా తినేస్తాం. ఈరోజు కూడా మేము కూడా అన్నం తింటాం పొద్దున వచ్చేటప్పుడు. హెల్త్, నాలెడ్జ్, వెల్త్. తర్వాత fourth one human relations. So మీరు మీ దగ్గర ఎంత మంచి ఆరోగ్యం ఉన్నా, ఎంత మంచి నాలెడ్జ్ ఉన్నా, ఎంత సంపద ఉన్నా కూడా మానవ సంబంధాలు అనేటువంటి కంపల్సరీ. సో మీ ఇంట్లో మీ తల్లిదండ్రులను గౌరవించడం, అదేవిధంగా మీ అన్నదమ్ములు అక్కచెల్లెలతోటి మంచిగా ఉండడం, మంచి సంబంధాలు పెట్టుకోవడం, అదేవిధంగా ఇరుగు పొరుగు వాళ్ళతోటి, తర్వాత గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళతోటి, స్కూల్స్కి వస్తే టీచర్స్ని గౌరవించడం, ఫ్రెండ్స్ని గౌరవించడం, రిలేటివ్స్ తోటి మంచిగా ఉండడం, ఎవరికైనా చిన్న చిన్న ఏమైనా సహాయాలు అవసరం పడితే చేయడం అనేటువంటిది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మంచి మానవ సంబంధాలు నెరుపుకుంటే మీకు సంబంధించినటువంటి లైఫ్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా మీరు జీవితాంతం హ్యాపీగా బతికేయడానికి అవకాశం ఉంటుంది. సో స్టూడెంట్స్ అందరు కూడా ఈ నాలుగు అంశాలు లైఫ్లో గుర్తుపెట్టుకోండి. So all the best. మీరంతా కూడా మంచిగా చదువుకొని మంచి కెరీర్స్లో స్థిరపడి మంచి ఫ్యూచర్ అందియాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఈఓ గారికి, అదేవిధంగా హెచ్ఎం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు అధికారులతో కలిసి స్కూల్ యూనిఫామ్స్, బుక్స్ పంపిణీ చేయడానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా విద్యా బోధన జరుగుతుంది కాబట్టి అందరూ ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలని కోరుకుంటున్నాను. మా మున్సిపల్ తరపు నుండి కానీ, ప్రభుత్వం తరపు నుండి కానీ ఏ అవసరం ఉన్నా మేము దగ్గరుండి చేయిస్తామని హామీ ఇస్తున్నాము. పిల్లలు మీరు కూడా బాగా చదివి స్కూల్కి, మన ఊరికి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.